హాయ్ అండి అందరికీ అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. హ్యాపీ వినాయక చవితి. మేము ఇప్పుడు పండగకి ఏమేం కావాలో తీసుకొచ్చుకోవడానికి బయటికి వెళ్తున్నాం. ఆల్రెడీ వర్షం ఒకసారి పడింది. మేము బయటకు వెళ్ళగానే మళ్ళీ స్టార్ట్ అవుతుందేమో తెలియదు. పడి తగ్గింది ప్రస్తుతానికి ఇప్పుడైతే. సో మేమైతే బయటికి బయలుదేరాము. నేను ఎక్కడికెక్కడికి వెళ్తున్నాను అనేది మీకు కూడా చూపించేస్తాను, వచ్చింది.
రేపు పండగ అనగా మా సందు సందంట్లో మామూలు సందడి ఉండదు. ఏ పండగైనా సరే అసలు సందు మొత్తం పెట్టేస్తారు ఎంత చక్కగా. ఇంకా సరదాగా అలా నడుచుకుంటూ వెళ్ళాము మా వారు నేను. ఫస్ట్ అయితే ఈ మట్టి విగ్రహాల దగ్గర ఆగాము. ఫస్ట్ ఫస్ట్ విగ్రహమే తీసుకున్నాను నేను. కలర్ వేసినవి ఉన్నాయి కానీ అవి ఎందుకనో మట్టివో కాదో అని డౌట్. కాస్ట్ మాత్రం ఆ విగ్రహం ఈ విగ్రహం ఒకే ఒకే రేటు చెప్పారు. అయినా సరే నాకు ఎందుకో మట్టి విగ్రహమే తీసుకోవాలనిపించింది. ఇంకా మట్టి విగ్రహమే తీసుకున్నాను. కలర్ వేసినవి కూడా కొన్ని మట్టి ఉంటాయి, కొన్ని మట్టివో కాదో అని అన్నారు మా వారు. ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఇలాగే తీసుకున్నా. కలర్ వేసినవి కూడా చాలా బాగున్నాయి చూడడానికైతే. కాస్ట్ కూడా ఇప్పుడు నేను తీసుకున్న విగ్రహం ఆ కలర్ వేసిన విగ్రహం ఒకే కాస్ట్ చెప్పారు. విగ్రహం తీసుకున్న తర్వాత తామర పూలు కూడా తీసుకుంటున్నా. కంపల్సరిగా తామర పూలు అయితే వరలక్ష్మి వ్రతానికి ఈ వినాయక చవితికి తామర పూలు ఖచ్చితంగా తీసుకుంటాను. అప్పుడని కాదు, ఇంకా శుక్రవారాలు కూడా ఉన్నా తీసుకొని అమ్మవారికి పెట్టి పూజించవచ్చు. మనకి వినాయక చవితికి వరలక్ష్మి వ్రతానికే ఎక్కువ కనిపిస్తాయి. ఇంకా విడిగా రోజులంటే కొంచెం కష్టమే తామర పూలు ఉండడం. తామర పూలు తీసుకోవడం అయిపోయిన తర్వాత ఇక్కడ పాల వెల్లికి కట్టడానికి అన్ని కాయలు ఉన్నాయి. అదొకటి అదొకటి తీసేసుకుంటున్నా. ఇక్కడ కూడా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ అరటి చెట్లు చూస్తున్నారు మా వారు.
బాగున్నాయా? మంచిది మంచిది.
ఇంకా అరటి చెట్లు కూడా రెండు తీసుకున్నాము. పక్కన రంగులు వేసిన బొమ్మలు కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా విషయం ఏంటంటే మేము బయటకు వచ్చినప్పుడు వర్షం పూర్తిగా తగ్గిపోయింది. అప్పుడు వరకు అసలు పడతానే ఉంది వర్షం. అరటి చెట్లు తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రూట్స్ దగ్గరికి వెళ్ళాము. ఫ్రూట్స్, మొక్కజొన్న పొట్లు అవన్నీ కూడా తీసుకున్నాము. పాలవెల్లికి ఏమేమి కావాలో అవన్నీ కూడా తీసుకున్నాము. అన్నీ అంటే అవి ఒక రెండు అవి ఒక రెండు అనమాట తీసేసుకున్నాం. ఇంకా లాస్ట్ ఇంక ఇంటికి వెళ్ళడమే. మార్నింగ్ లేచి అన్నీ సర్ది పెట్టుకుంటున్నా, ఏమేమి తీసుకొచ్చానో ఒకసారి చూసుకుంటున్నా మళ్ళీ.
గుమ్మాలో ముగ్గులు వేసుకోవడానికి కూడా లేదు, అసలు వర్షం పడుతూనే ఉంది. గడప మాత్రమే బొట్లు పెట్టేసి ఇంకా పూల గిన్నె పెట్టేద్దాం అనుకుంటున్నా. ఈ పత్తిలన్నీ కూడా నిన్న నేను నిన్నే కోసుకొచ్చేసుకున్నా. ఇవన్నీ కూడా ఇళ్లలోనే ఉన్నాయి. మారేడు మొత్తం మ్యాక్సిమం అన్నీ తీసుకొచ్చేసా. గరిక, ఇంకా ఈ బొమ్మ ఏమో నిన్న తీసుకున్నాం కదా ఆ బొమ్మ, ఇదేమో మా పూజ చేసింది. ఇది కూడా పెట్టాలి అంటుంది ఖచ్చితంగా. పక్కన పెట్టేసి దాంతో కూడా పూజ చేయమని చెప్పేసాను. ఫస్ట్ అయితే పూల గిన్నె పెట్టేస్తా. పెట్టేసిన తర్వాత ప్రసాదాలు స్టార్ట్ చేయాలి.
ఇంకా లేచిన దగ్గర నుంచి ఒకటే వర్షం, అసలు ఎలా పడుతుందో. ఇంకా ముగ్గులు వేసుకోవడానికి కూడా లేదు. ఇంకా గడపలకి మాత్రం పసుపు బొట్లు పెట్టి ఏదో లైట్గా ఒక చిన్న ముగ్గు వేసాము. ఇంకా పూల గిన్నె పెడదాంలే అని చెప్పేసి పూల గిన్నె రెడీ చేస్తున్నా. పూల గిన్నెలో ఈరోజు ఏమేమి వేసాను అనేది మీకు కూడా చెప్పేస్తాను. పచ్చకర్పూరం అంటే ముద్దారతి కర్పూరం అని కూడా అంటారు. పసుపు, కుంకుమ, ఇంకా ఈరోజు తామర పువ్వు పెట్టుకుందాం అనుకుంటున్నా. తామర పువ్వు కూడా బొట్లు పెట్టి ఇంకా గిన్నెలో వేసేసాను. తామర పువ్వు పెట్టిన తర్వాత మళ్ళీ గన్నేరు పూలు కూడా పెట్టాను, చూడడానికి బాగుంటుందని. గిన్నె రెడీ చేసి గుమ్మాలో పెట్టిన తర్వాత ఇంకా ప్రసాదాలు స్టార్ట్ చేసేసా. ఫస్ట్ అయితే ఉండ్రాళ్ళ కోసం అని చెప్పి కొన్ని వాటర్ అయితే పెట్టాను. శనగపప్పు కూడా నానబెట్టుకున్నాను. ఇంకా పక్కన మళ్ళీ శనగపప్పు కూడా పెడుతున్నాను, ఎందుకంటే అది స్వీట్ చేస్తారు కదా, వాటిని ఏమంటారంటే జిల్లేడికాయలు అని అంటారు. స్వామివారికి చాలా ఇష్టం అంటే అవంటే. ఇంకా జిల్లేడికాయలు రెడీ చేయాలంటే మనం పూర్ణంలో పెడతాం కదా, అలా అలాగే రెడీ చేయాలి పప్పు లోపల. ఇంకా ఉండ్రాళ్ళ పాయసం చేద్దాం అనుకుంటున్నా. దాంట్లోనే పాల తాలికలు కొన్ని, ఉండ్రాళ్ళు కొన్ని వేసి పాయసంలా చేద్దాం అనుకుంటున్నా. దానికోసం అని చెప్పేసి పాలు కొంచెం కాగబెడుతున్నా, వేడివేడి పాలతో కలుపుదామని చెప్పేసి. ఈ గిన్నెలో ఏంటంటే కొంచెం మైదా, కొంచెం బియ్యపిండి వేసి బెల్లం కూడా తురిమి వేసుకుంటున్నా. ఇంకా పాలు కాగిన తర్వాత ఆ పాలతో కలుపుదామని బెల్లం తురిమి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మూడు కలిసి మిక్స్ చేసేసాను పాలు పోయకముందే. అసలైతే పాల తాలికలు అంటే చక్రాల గిద్దెల్లో వేసి చేస్తుంది అమ్మ. నేనేంటంటే కొంచెమే కదా చేసేదని చెప్పేసి చేతితో చేసేస్తున్నా తాలికలు కూడా. తాలికలు ఉండ్రాళ్ళు చేసి పెట్టేసుకుంటున్నా. ఈ తురిమిన బెల్లం వేసి కలిపేలోపు పాలు కూడా కాగిపోయాయి. ఇంకా పాలు కూడా పోసి ఒకసారి కలిపేశాను ముద్దలాగా. పండగలకి నైవేద్యం చేయాలి అంటే తప్ప పాల తాలికలు అసలు నేను ఎప్పుడూ చేయను. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళినా అమ్మాయి చేసి పెడుతుంది, ఇంకా కూర్చొని తింటాం తప్ప ఎప్పుడు చేయను. ప్రసాదాలకైతే తప్పదు, ఇంకా చేస్తాను. ఇంకా వేడి వేడి పాలు పోసిన తర్వాత ఒకసారి గెరిటితో తిప్పాను, ఎందుకంటే చాలా వేడిగా ఉన్నాయి పాలు. ఇంకా కొంచెం ఆరిన తర్వాత చేయి పెట్టి ముద్దలాగా కలిపేశాను. పిండి కలిపి పక్కన పెట్టేలోపు ఈ ఇందాక వాటర్ పెట్టాను కదా, అది కూడా కొంచెం మరిగిపోయాయి. మరిగిన తర్వాత ఈ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసి కొంతసేపు ఉంచిన తర్వాత ఈ బియ్యం రవ్వ కూడా పోసి తిప్పుతూ ఉండాలి. కొంచెం గట్టిగా అయ్యే వరకు తిప్పాలి. ఉండ్రాళ్ళు ఇలా చేస్తేనే బాగుంటాయి. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. బియ్యం రవ్వ పోసే ముందు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసాను. ఇంకా ఆ రవ్వ కూడా పోసి గట్టిగా అయ్యే వరకు తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా పాల తాలికల కోసం తాలికలు అయితే రెడీ చేసుకుంటున్నాను. తాలికలు రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత గిన్నెలో పాలు కూడా పోసుకుంటున్నా పాయసానికి. ఈరోజు పూజ అయ్యే వరకు కూడా పిల్లలు టిఫిన్ కూడా చేయలేదు. అసలు మార్నింగ్ ఏమీ వేసి కూడా ఇవ్వలేదు వాళ్ళకి. కొన్ని పాలు కలిపేసి ఇచ్చా అంతే. నేను ఎప్పటి వరకు ఉన్నానో వాళ్ళు కూడా అప్పటి వరకు ఉన్నారు. పూజ అంతా కంప్లీట్ అయ్యాకే భోజనం చేశారు. ఇంకా ఇంకా పొయ్యి మీద పెట్టిన పాలు కూడా మరిగిపోయాయి. ఇలా పాలు మరిగేటప్పుడే చేసి పెట్టుకున్నవన్నీ కూడా వేస్తున్నా. పాలు కింద వరకు రానివ్వలేదు, స్టవ్ నిండా అయిపోతాయి మళ్ళీ అని చెప్పేసి ముందే పొంగేటప్పుడే కొంచెం కట్టేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేశాను. ఇంకా చేసి పెట్టుకున్నవన్నీ వేసిన తర్వాత అవి కూడా ఆ పాలల్లో కొంచెం ఉడికిన తర్వాత బియ్య పిండి కాస్త వాటర్లో కలిపి పోయాలి. అది కూడా ఇంకా ఒక చేత్తో పోసుకుంటూ ఒక చేత్తో తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే మళ్ళీ గడ్డ కట్టేస్తుంది తిప్పకపోతే అని చెప్పేసి పోసుకుంటూ తిప్పుకుంటూ ఉన్నా. ఈ పోసింది కూడా కొంచెం సేపు ఉడికిన తర్వాత ఆల్రెడీ ఒక పక్కన బెల్లం పాకం పెట్టేశాను.
ఆ బెల్లం
పాకం కూడా కాస్త కరిగేదాకా ఉంచి ఆ పాకం కూడా వడకట్టి పోసేసాను. అసలైతే అంత జోరు అవదు. నేనేంటంటే మళ్ళీ నైవేద్యం పెట్టేసరికి బాగా గట్టి పడిపోద్దేమో అని చెప్పి కొంచెం పాలు ఎక్కువ పోసాను. కొంచెం జోరుగా అయింది. లాస్ట్ కొంచెం ఇలాచీ పౌడర్ వేసాను. నేను ప్రసాదాలు చేస్తుంటే మా వారు తోరణం కోసం రెడీ చేస్తున్నారు. అసలైతే ఈవినింగ్ టైంలో కోసి పెట్టుకుంటాం మామిడాకులు. మేము బయటికి వెళ్ళాం కదా ఆల్రెడీ, వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా చీకట్లో ఏం కోస్తాంలే అని చెప్పి మార్నింగ్ లేచిన తర్వాత కాస్త వర్షం తగ్గాక కోసి ఇంకా తోరణం అయితే రెడీ చేశారు. అసలైతే ఎప్పుడు కూడా మార్నింగ్ లేచిన తర్వాత స్నానాలు అవ్వగానే ముందు తోరణమే కట్టేవాళ్ళం. ఈసారి మాత్రం కొంచెం లేట్ అయింది, ఎందుకంటే వర్షం కదా, అసలు కోయడానికి కూడా లేదు. ఇంకా తోరణం కట్టేసాక మధ్య మధ్యలో మందార పూలు పెట్టాను.
నేను.
గుమ్మాలకి పెట్టడానికి బంతి పూలు కానీ ఇంకేం తీసుకోలేదు. అసలు పూలు కొనడం తక్కువే నేను బయటకు వెళ్తే, ఇంకా ఇంట్లోనే ఉంటాయి కదా అవే సరిపెట్టేస్తాను. ఇంక ఇంట్లో మందార పూలు ఉన్నాయి కదా అని చెప్పి తోరణాల మధ్యలో మందార పూలు పెట్టేసాను. పర్వాలేదు, చూడడానికి బాగానే ఉన్నాయి. ఇంకా పూజకి రెడీ చేస్తున్నారు మా వారు. బ్లౌజ్ పీసులు ఉంటే ఒక రెండు ఇచ్చేసాను. ఇంకా వినాయక విగ్రహం పెట్టడానికి రెడీ చేస్తున్నారు. ఫస్ట్ అయితే పాలవెల్లి కడుతున్నారు.
ఫ్రూట్స్ అన్నీ కూడా మళ్ళీ ఒకసారి కడిగేసి కడుతున్నాం పాలవెల్లికి.
ప్రసాదాలు చేయడం అయితే అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయి కాళ్ళకి పసుపు కూడా రాసేసుకుంటున్నా ఇంకా పూజ దగ్గర కూర్చోవడానికి. నేను కట్టుకున్న శారీ వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు పూజలో పెట్టుకున్నాను కదా, అది ఈ రోజు పని చేస్తుందని చెప్పి బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసి రెడీగా పెట్టుకున్నా. కాళ్ళకి పసుపు రాసుకున్న తర్వాత పూలు పెట్టుకుందాం కదా అని చెప్పి పూలు కూడా తీసి పక్కన పెట్టుకున్నా. కాకపోతే మర్చిపోయి పూజలో అలాగే కూర్చుండిపోయాను. ఇంకా ఫస్ట్ అయితే వినాయకుడిని పెట్టే ముందు బియ్యం అయితే పోస్తున్నా. బియ్యం పోసిన తర్వాత విగ్రహం పెట్టాను. ఇంకా స్వామివారికి గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టి ఇంకా విగ్రహం అయితే పెట్టేస్తున్నా. అసలు నేను పూజలో కూర్చున్నాను అంటే ఒక్క పువ్వైనా తలలో పెట్టుకోకుండా కూర్చోను. ఈరోజు ఏంటో అసలు తీసి పక్కన పెట్టి మర్చిపోయాను. ఇంకా పూజ అయిపోయిన వెంటనే పెట్టుకున్న పూలు. ఇంకా అప్పటి వరకు అసలు పూలు ధ్యాస లేదు నాకు, అసలు మర్చిపోయాను. ఇంకా తీసుకొచ్చిన దళాలన్నీ స్వామివారి దగ్గర పెడుతున్నాను, అంటే పత్తిళ్ళు. అసలైతే నేను ఎప్పుడు కొనను, ఎందుకంటే కొన్నాటిలో అన్నీ ఉండట్లేదు అసలు. ఎక్కువ మామిడాకులు తప్ప అసలు అందులో ఏమి ఉండట్లేదు. అదే మనం సొంతగా తెచ్చుకున్నాం అనుకోండి, అసలు ఏది మర్చిపోకుండా తెచ్చుకోవచ్చు ఎంచక్కగా. అన్నీ కూడా చక్కగా తిరిగి ఈవినింగ్ టైంలో వెళ్ళి మా దగ్గరలో ఉండే వాళ్ళు ఒక ముగ్గురు వచ్చారు, వాళ్ళతో కలిసి ఇంకా నలుగురం కలిసి వెళ్ళి తెచ్చేసుకున్నాం. ఇంకా స్వామివారి దగ్గర పెట్టి ఇంకా పాలవెల్లి దగ్గర కూడా పెట్టి ఇంకా మొత్తం రెడీ చేసేసాను. ఇంకా దీపారాధన చేయాలి. ఇవన్నీ పెట్టిన తర్వాత ఆవు నెయ్యి వేసి దీపారాధన చేస్తున్నాం. అన్ని పండుగలకి కాదులే కానీ ఈ వినాయక చవితికి మాత్రం కంపల్సరీగా మా వారి హెల్ప్ ఉండాల్సిందే. ఎందుకంటే పాల వెళ్ళి అవి కట్టడం మనకి రాదు కాబట్టి ఇంకా ఆయనే కడతారు.
ఇంకా అన్నీ పెట్టిన తర్వాత మా స్వామివారు ఇలా ఉన్నారు. నాకైతే అసలు ఎంత బాగా నచ్చిందో. ఈరోజు చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా చేసుకున్న పూజ కూడా. అంత వర్షం అయినా సరే ఫస్ట్ రోజు ఏంటంటే కొంచెం కంగారు పడ్డా, బాబాయ్ ఇవన్నీ ఎలా చేయాలో ఏంటో అని. ఇవన్నీ అంటే మూడు రకాల ప్రసాదాలు రకాలైనా సరే టయానికి అవుతాయా లేదా అన్నట్లు పిల్లలు కూడా అసలు నన్ను ఏమి ఇబ్బంది పెట్టలేదు.
మూడు
పాపం పూజ అయ్యే వరకు కూడా అసలు వాళ్ళు ఏం తినలేదు. ఫస్ట్ అయితే చేసిన వంటలన్నీ కూడా పెట్టలేదు, ఫ్రూట్స్ వరకు పెట్టి స్వామివారికి దీపారాధన చేసి ధూపం చూపించి ఇంకా అష్టోత్తరం చదవడానికి మొదలుపెట్టాము. అష్టోత్తరం కథ అయిపోయిన తర్వాత పెట్టాను నైవేద్యాలు. కొంతమంది ముందు పెడతారు, కొంతమంది అయిపోయిన తర్వాత కూడా పెడతారు. ఫ్రూట్స్తో పాటు ఒక మూడు నిమ్మకాయలు కూడా పెట్టుకున్నా, గుమ్మాన్ని కట్టడానికి ఉంటాయని చెప్పేసి.
ఓం విఘ్నకర్తాయ నమః. ఓం విఘ్న
నేను అష్టోత్తరం చదువుతుంటే మా వారు ఇంకా ప్రతి అష్టోత్తరానికి పూలైతే పెడుతున్నారు. ఇంకా అక్షింతలు కూడా పెట్టుకోవచ్చు, పూలే ఉండాలని ఏం కాదు. ఇంకా అష్టోత్తరం అయిపోయిన తర్వాత ఇంకా కథ కూడా మొదలు పెట్టేశాము.
పూర్వకాలంలో గజసూరునికి ఇచ్చిన వరం వల్ల శివుడు గజసూరుని కుక్షిలో
ఈ పిల్లలకి చాలా ఇష్టమైన పండగ ఏంటి అంటే వినాయక చవితి. చాలా సరదా పడతారు పిల్లలు వినాయక చవితి అంటే.
ఓ బొజ్జ గణపయ్య నీవంటూ నేనయ్య ఉండరాల మీద దండు పంపు.
కథ కూడా అయిపోయింది, పూజ కూడా పూర్తి అయిపోయింది. ఈ పిల్లలు ఏంటంటే మట్టి బొమ్మ చేసుకున్నారు వాళ్ళు, మట్టి తెచ్చుకొని. అసలు ఆ బొమ్మ మేము కూడా పెట్టుకుంటామని చెప్పి అన్నారు. సరే వాళ్ళ సరదా మనం కాదు అని అనకూడదు కదా, సరే పెట్టుకోమని చెప్పాను. ఇంకా బియ్యం పోసి ఆ బొమ్మను కూడా పెట్టారు.
పెట్టారు.
మట్టి బొమ్మను పెట్టి ఫస్ట్ దండం పెట్టుకొని ఇంకా పూలు కూడా పెట్టారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
గోవింద గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద.
ఇంకా చేసిన ప్రసాదాలన్నీ పెట్టి హారతి కూడా ఇచ్చేసాము. ప్రసాదాలు పెట్టాకే హారతి ఇవ్వాలంటారు. ఇంకా హారతి ఇచ్చి ధూపం కూడా వేసేసాము. మనం ఎన్ని ప్రసాదాలు చేసినా సలివిడి వడపప్పు కన్ఫామ్గా చేయాలి. సలివిడి వడపప్పు కూడా చేసి పెట్టాను. ఇంకా వంట విషయానికి వస్తే పప్పు ఒకటే చేశాను. అసలైతే ఎప్పుడు ముద్దపప్పు చేసి బచ్చల కూర పచ్చడి చేస్తాను. కంపల్సరీగా బచ్చల కూరతో పచ్చడి తినాలి అంటారు వినాయక చవితి రోజు. నేనేం చేశానంటే ఇంకా పప్పులో బచ్చల కూర వేసేసి పప్పు చేసేసాను.
ఈ వినాయక చవితి రోజు మేము చదువుకునేటప్పుడు కంపల్సరీగా బుక్స్ కూడా పెట్టుకునేవాళ్ళం. అట్లాగే మా పిల్లలు కూడా బుక్స్ పెట్టుకున్నారు. ఇంకా మా వారు సామాను కూడా పెట్టి పూజ చేసుకున్నారు. కంపల్సరీగా అలా పెట్టుకుంటాం మేము వినాయక చవితి రోజు. పూజ అయితే పూర్తయిపోయింది. ఆ బొజ్జగణపయ్య ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో కలుస్తా. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. Bye bye.